దేవర మూవీ చూసి అత్త పురంధరేశ్వరి ఏం మాట్లాడిందో చూస్తే షాక్ అయిపోతారు. ఎన్టీఆర్ దేవరా సినిమా అంటే ఎన్టీఆర్ సినిమా వచ్చిందంటేనే పురంధరేశ్వరి ఖచ్చితంగా మిస్ కాకుండా వెళ్తారు. అలా ఎన్టీఆర్ దేవరా సినిమాకి కూడా ఫస్ట్ డే ఎంతో చక్కగా తన కుటుంబ సభ్యులతో వెళ్లారు. సో పురంధరేశ్వరి దేవరా సినిమాని చూసి థియేటర్ బయటకు వచ్చి సినిమా చాలా బాగుందని, ప్రతి విషయంలోనూ సినిమా కథ ఏంటి, డైరెక్టర్ ఏంటి ఇవేవి నేను చూడను, మా ఎన్టీఆర్ సినిమా వచ్చిందని వెళ్తాం, ఎన్టీఆర్ని చూస్తే తెర మీద నాన్నని చూసినట్టు హ్యాపీగా అనిపిస్తుంది. సో ప్రస్తుతం ట్రెండ్కి తగినట్టుగా ఎన్టీఆర్ కొత్త కొత్త డాన్స్లు, ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అద్భుతమైన ఫైట్స్, ఈ సినిమాలో ఎన్టీఆర్ సీనియర్ ఒక రోల్లో చేశారు. అసలు ఏమన్నా ఉందా నిజంగా ఎన్టీఆర్లో అంత మెచ్యూరిటీ ఈ వయసులో చూడడం నిజంగా అది మా కుటుంబానికి దక్కుతున్నటువంటి అరుదైన గౌరవం. మరి ఆల్రెడీ RRR సినిమాలో కొమరం భీమ్గా ఆస్కార్ వరకు వెళ్ళినటువంటి తారక్ ఈ సినిమాతో ఆస్కార్ని ఖచ్చితంగా ఇంటికి తీసుకొస్తారు. నందమూరి అనే పేరు అంతర్జాతీయ వేదిక మీదగా వినిపించేలా చేసింది మా తారక్. కాబట్టి మాకు తారక్ సినిమా అంటే చాలా ఇష్టమని. ఇక దేవరా సినిమా విషయానికి వస్తే మంచి స్టోరీ లైన్ అని, అలాగే ప్రతి ఒక్క యాక్టరు వాళ్ళ వాళ్ళ పరిధి మేరకు చక్కగా నటించారు. శ్రీదేవి గారి కూతురు జాన్వీ కపూర్కి తెలుగులో మొదటి సినిమా కావడం, తారక్తో నటించడం చాలా సంతోషం అనిపిస్తోంది. యూనిట్ మొత్తానికి కూడా ఎంతో అద్భుతమైనటువంటి ప్రజెంటేషన్తో చాలా సరదాగా చేశారు, చాలా బాగుంది అంటూ మెచ్చుకున్నారు పురంధరేశ్వరి.